హలో ఫ్రెండ్స్, చూడండి అమ్మ అయితే వచ్చిందండి. మిషన్ అయితే కుడుతున్నా. సో వచ్చింది. ఇంకా జొన్నలు వేయాలి కదా తనకి, వేశాను. 3 రోజులు అయిందండి తను రాక. వస్తుందో రాదో అనుకున్నా, ఈరోజు అయితే వచ్చింది. చూసారా ఎలా తింటుందో ఇంకా. సో పట్టుకోవాలని చూస్తే అస్సలు దొరకదండి ఇది. సో తిని ఉరికేస్తుంది ఇంకా బయటికి. చూసారు కదా ఎలా తింటుందో. ఇంకా జొన్నలు అయితే వేశాను. పట్టుకోవాలని చూశానండి, ఎగిరిపోయి డబ్బా మీద అయితే కూర్చోయింది. చూసారా ఎలా ఎక్కి కూర్చోయిందో, ఎక్కడ పట్టుకుంటానో అని నేను. సో ఇలా అల్లరి పనులు చేస్తుంది. నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడే ఇలా చేస్తుందండి వచ్చి. ఇది అతి చేస్తూ ఉంటుంది. ఇంకా మిషన్ ఎక్కేది, అలా మిషన్ నుంచి కిందికి వచ్చేది, అలా చేస్తూ ఉంటుంది. సో నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు వస్తుంది ఇలా అల్లరి చేయడానికి. సో చూడండి పైకి ఎక్కి కూర్చోయింది. దిగమంటే దిగనే దిగదు అస్సలకి. చూడండి ఎలా.